హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే మెటీరియల్ అన్బాక్సింగ్ అనమాట. సో దీని గురించి చెప్పడం కన్నా ముందు మనమైతే గివ్ అవే పెట్టాము అండ్ ఈ మెటీరియల్ మీద కూడా ఆఫర్ కండక్ట్ చేసాం కదా. సో గివ్ అవే గురించి నిన్న లైవ్లో చెప్పానండి. ఇన్కేస్ ఎవరైనా లైవ్ మిస్ అయ్యి ఉంటే కనుక లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అండ్ మెటీరియల్ ఆఫర్ ఏంటి అంటే 1000 అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి free shipping and 5000 above bill చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్తో పాటు మీ టోటల్ బిల్ ఉంటుంది కదా, సో మీ టోటల్ బిల్లో 5% ఆఫ్ అయితే చేస్తున్నాం అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉండిద్ది అంటే ఈ మంత్ ఎండ్ వరకు ఈ ఆఫర్ అయితే ఉందండి. సో అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. సో ఫస్ట్ స్టాక్ ఏమొచ్చింది, కొత్త స్టాక్ కూడా వస్తుందని చెప్పాను కదా. సో కొంచెం లేట్ అయిందనమాట, నిన్న నైట్ 9కి అలా వచ్చింది స్టాక్, అందుకని నిన్న అయితే వీడియో అప్లోడ్ చేయలేదు, ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. సో అలాగే నిన్న లైవ్లో చెప్పాను కదండి శ్యామలా గారికి ఫస్ట్ గివ్ అవే ఇచ్చామని. సో ఈ రోజు ఈ వీడియోకి ఎవరైతే గివ్ అవే గెలుచుకుంటారో చూద్దాము. సో ఇక్కడ ఇప్పుడు వచ్చేసి నేను మెటీరియల్ చూపించేస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇవి జర్కన్స్ అండి. సో జర్కన్స్ మొన్న రీసెంట్గా తెప్పించాను, బట్ అప్పుడు సిల్వర్ జర్కన్స్ తెప్పించడం మర్చిపోయాను అనేసి ఇలా సిల్వర్ జర్కన్స్ అయితే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి డ్రాప్ గ్లాసీలో 3 కలర్స్ అయితే ఉన్నాయి. నేను 3 కలర్స్ చెప్పాను, పింక్ ఒకటి, స్కై బ్లూ ఒకటి, నెమలికంఠం ఒకటి చెప్తే వాళ్ళు స్కై బ్లూ రెండే వేసేసారనమాట. సో ఇది ఒకటి మిస్టేక్ జరిగింది ఇక్కడ ఇందులో. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఇది వచ్చేసి స్టోన్ చైన్. స్టోన్ చైన్లో పర్ల్ విత్ స్టోన్ చైన్ అండి. సో మనకు ఒకటి వచ్చేసి పర్ల్ వచ్చింది, ఒకటి వచ్చేసి స్టోన్ వచ్చింది అనమాట, గోల్డ్ స్టోన్ ఇది ఒకటి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది పర్ల్ చైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది గోల్డ్ కలర్ స్టోన్ చైన్, ఇది కూడా గోల్డ్ కలర్ స్టోన్ చైనే. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ అండి. సో డార్క్ గ్రీన్ అసలు నేను ట్రై చేసి ట్రై చేసి నాకైతే ఇప్పుడు దొరికింది. లాస్ట్ 3 టైమ్స్ 4 టైమ్స్ నుంచి గ్రీన్ స్టోన్ చైనే దొరకట్లేదు అనమాట స్టాక్ వచ్చినప్పుడల్లా. నెక్స్ట్ వచ్చేసి ఇవి 3-4 mmలో లైట్ గ్రీన్ అనమాట. సో ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ అండి. ఈ 2 ప్యాకెట్స్ వచ్చాయి, బట్ ఇది కొంచెం లీక్ అయిందనమాట ఇక్కడ. సో అందుకనేసి ఇది పక్కన పెట్టాను నేను. నెక్స్ట్ వచ్చేసరికి ఇది వచ్చేసి ట్రయాంగిల్ అండి. ట్రయాంగిల్ మ్యాట్లో మీకు red, dark green and purple colour ఈ 3 అయితే వచ్చాయన్నమాట. నెక్స్ట్ ఇది gold colour, C shape gold అంటారు కదా, సో అవన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది వి షేప్ అండి. సో వి షేప్లో ఇది పర్పుల్ కలరు, ఇది వచ్చేసి పింక్ అండి. ఇది వచ్చేసి 6K I షేప్లో పింక్, ఇది వచ్చేసి 6K I షేప్లో రెడ్ కలర్ అనమాట. సో ఇవన్నీ కూడా మన దగ్గర ఆల్రెడీ స్టాక్ ఉన్నాయి, మీకు తెలుసు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇవి 6K I shape మ్యాట్లో white colour అండి. నెక్స్ట్ వచ్చి ఇది రెడ్ కలర్, ఇది వచ్చేసి పింక్ కలర్ అనమాట. మీరు చూసుంటే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోనే అండి, 1 వీక్ కూడా అవ్వట్లేదు. జస్ట్ ఇవి 6K I shape mat తెప్పించాను అంతే, అయిపోవచ్చాయి అనమాట. ఇంకా 100 గ్రామ్స్ కూడా లేవు, అందుకనేసి ఈ స్టాక్లో వేయించేసాను. వీటికైతే ఫుల్ డిమాండ్ ఉంది, ఎందుకంటే కొత్త స్టాక్ అవడం వల్ల చాలా అంటే చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా చూడండి పోలెన్స్ అనమాట. పోలెన్స్లో కలర్స్, ఇది వచ్చేసి మెరూను, లైట్ పింక్, గోల్డ్, ఇది వైట్, అండ్ ఇది వచ్చేసి బేబీ పింక్, ఇది వచ్చేసి రెడ్, ఇది వచ్చేసి yellow, purple, sky blue, light green. So ఉన్న కలర్స్ మటుకు అన్ని 2 2 కలర్స్ అయితే వేయమన్నానండి. సో ఉన్నంత వరకు కూడా వేస్తారు. ఈ వైట్ అండ్ గోల్డ్ ఎక్కువ వేయించుకున్నాను అనమాట. సో అది రెగ్యులర్ కదా, అన్నిట్లో మిక్స్ చేసుకుంటారు అన్నట్టు. సో ఇది ఇందాక చూపించాను కదా 4 mm గోల్డ్, ఇది వచ్చేసరికి 3 mm పర్పుల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈ స్క్వేర్స్ అండి. స్క్వేర్స్లో మీకు ఇది వచ్చేసి కృష్ణా బ్లూ, నెక్స్ట్ ఇది వచ్చేసి ఎల్లో కలర్, ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ అనమాట. సో చూసారు కదా ఎంత బాగుందో ఈ గ్రీన్ అయితే, నిజంగా చాలా అంటే చాలా డార్క్గా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది డార్క్ రెడ్ అండి. డార్క్ రెడ్ కూడా అంతే ఉంది, మనకి మిర్చి రెడ్ అంత రెడ్ ఉంటుంది చూడండి, అలా ఉందన్నమాట. చాలా బాగుంది ఇది కూడా కలర్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది 3 mmలో కలర్స్ అండి. సో ఇంతవరకు మనం తెప్పిని కలర్స్ అయితే 2 3 వచ్చాయన్నమాట. ఒకటి వచ్చేసి dark blue and light pink and dark pink. అసలు ఇదైతే నేను 2 ప్యాకెట్స్ వేయమన్నాను, ఇది నేను 2 ప్యాకెట్స్ వేయించుకున్నాను లైట్ పింక్, ఎందుకంటే డార్క్ పింక్ లేదనేసి మళ్ళీ ఇవి కూడా అయిపోతాయేమో ఏదో పింక్ అన్నట్టు ఇవి 2 వేయించుకున్నాను. ఇది మటుకు ఇంకొకటి కూడా ఎక్స్ట్రా అడిగాను, ఇంకో కేజీ ప్యాకెట్, బట్ లేవండి ఒక్కటే ఉంచాం, అది మీరు చెప్పారు కాబట్టి ఉంచామన్నారు వాళ్ళు. సో మీరు ఒక్కసారి చూడండి స్టాక్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నేను ట్రై చేస్తే ఈ ఒక్క ప్యాకెట్ అయితే దొరికిందండి నాకు. సో ఎవరైతే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే ఈ 3 mm డార్క్ పింక్ కోసం ఆగారో వాళ్ళందరూ కూడా బుక్ చేసుకోండి. మళ్ళీ అయిపోయిన తర్వాత ఎప్పుడు తెప్పిస్తారు అక్క అని మటుకు అడగద్దు. నేను కూడా చాలా వరకు ట్రై చేస్తూనే ఉంటాను స్టాక్ కోసం. సో చెప్పాను కదా లైట్ పింక్ 2 వేయించానని. సో ఇదొకటి, ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఆరెంజ్ కలర్ అనమాట 3 mmలో. సో ఈ పింక్స్ దొరకడం చాలా కష్టం అయిపోయిందండి మనకి 3 mmలో. చాలా మంది 3 mm అడుగుతారు, అవే దొరకట్లేదు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇవండి మూన్స్లో మనకి లైట్ పింక్ అండ్ ఎల్లో, ఈ కొంచెం పేస్టల్ కలర్స్ లా వచ్చాయన్నమాట. ఈ పింక్ ఎల్లో బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా మూన్ గ్లాసీలో కలర్స్. ఇది వచ్చేసి sky blue, dark green, orange, ఇది వచ్చేసి డార్క్ బ్లూ, రెడ్. చూసారా అసలు రెడ్ అయితే ఎంత బాగుందో, భలే షైనింగ్గా భలే ఉందండి, డార్క్గా వచ్చింది బాగా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది రామా బ్లూ అనమాట. సో ఇవి ఇంతవరకు అయితే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పటి వరకు డైమండ్ మ్యాట్ అయితే ఎంతమంది అడిగారో, సో ఫస్ట్ అయితే డైమండ్ గ్లాసీలో ఏ ఏ కలర్స్ వచ్చాయని చూపించేస్తాను. ఇది వచ్చేసి పింక్, మొన్న రీసెంట్ స్టాక్లోనే తెప్పించాను పింక్, ఆల్రెడీ అయిపోయినాయి అవి కూడా మళ్ళీ తెప్పించేసాను అనమాట పింక్. అండ్ ఇది వచ్చేసి స్కై బ్లూ, ఇది వచ్చేసి పర్పుల్, ఇది వచ్చేసి డార్క్ గ్రీన్, ఇది వచ్చేసి డార్క్ బ్లూ అండ్ ఇది వచ్చేసి డార్క్ రెడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ కలెక్షన్ అనేది చెప్తానండి. ఎందుకంటే డైమండ్ మ్యాట్ నాకే కొన్ని కొన్నిసార్లు అయితే దొరకలేదు అసలుకి. ఈ మధ్యలో నేను ఈ డైమండ్ మ్యాట్ చూసి ఆల్మోస్ట్ ఒక 4 మంత్స్ అలా అయిపోయినట్టుంది, తెప్పించుకోక నేను కూడా ఎక్కడ. సో వీటిలో అయితే కొత్తగా వచ్చింది కాబట్టి స్టాక్ అసలు ఎక్కడ కూడా మీకు కుందన్ షేడ్ అవ్వడం కానీ అలా అసలు లేదండి. ఈ పింక్ అయితే మీరు నమ్మండి నమ్మకపోండి, నేను స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ షైనింగ్, ఈ డార్క్ పింక్ నేనైతే అసలు చూడలేదు, కొనలేదు కూడా. సో కొంచెం అయితే ఈ పింక్ చుట్టూ బ్లాక్ వచ్చినట్టు అనిపించేది నేను తీసుకున్నప్పుడు, బట్ ఇదైతే అలా లేదనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఎవరైతే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో వీటిని అయితే తొందరగా బుక్ చేసుకోండి. రావడం కూడా చూసారుగా, స్టాక్ అయితే 1 ప్యాకెటే వచ్చింది. సో ఉన్నంత వరకు వేశారనమాట.
ఇది వచ్చేసి వైట్, ఇది వచ్చేసి డార్క్ పింక్, ఇది వచ్చేసి డార్క్ గ్రీన్, ఇది వచ్చేసి లైట్ గ్రీన్, ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది స్కై బ్లూ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది రెడ్. సో ఈ కలర్స్ అయితే వచ్చాయి. ఆల్రెడీ నేను క్యాటలాగ్లో కూడా నైట్ అప్లోడ్ చేసేసానండి. నైట్ ఆ టైంకి వచ్చినా కానీ అన్నీ సర్దుకొని చూసుకొని అప్పుడే అప్లోడ్ చేసేసాను అనమాట. ఇవాళ కొంచెం ఇవి ఈజీగా ఉండడం కోసం. ఇవి వచ్చేసి 8K mat అండి. 8K మ్యాట్లో కూడా నన్ను చాలా మంది అడిగారు, ఎందుకంటే ఈ రబ్బర్ బ్యాండ్ మేకింగ్స్కి వాటికి ఎక్కువ యూజ్ చేస్తాం కదా ఇవి. సో నన్ను చాలా మంది అడిగారు. వీటిలో కూడా మనకు ఆల్మోస్ట్ 12 కలర్స్ వచ్చాయండి. మీకు డైమండ్ షేప్లో 7 కలర్స్ ఉన్నాయి. అండ్ ఈ 8K I షేప్లో మటుకు 12 కలర్స్ ఉన్నాయి. అవి ఏంటేంటియో నేను చూపించేస్తాను. ఇది సీ గ్రీన్ అండి, ఇది వచ్చేసి ఎల్లో, ఇది వచ్చేసి లైట్ గ్రీన్, ఇది వచ్చేసి వైట్ అనమాట. సో ఇది వచ్చేసి పింక్. చూసారుగా, ఈ పింక్ అయితే రీసెంట్గా ఒక 5 డేస్ బ్యాక్ ఒక ఆమె నన్ను అయితే ఒక హాఫ్ కేజీ ఉంటే నాకు పంపించండి అని అడిగారు అనమాట ఇది. సో ఇప్పుడైతే ఉన్నాయి, బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవండి. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్, నెక్స్ట్ వచ్చేసి మెరూన్. సో ఇది చూడండి, ఇది ఎంత డిఫరెంట్ కలర్. పింక్ అని చెప్పలేను నేను, లైట్ పింక్ అని చెప్పలేను, ఒక పేస్టల్ లాగా ఉందన్నమాట. సో లైట్ పింక్కి డిఫరెన్స్ చూపిస్తాను మీకు నేను. సో ఇది చూడండి, ఇది వచ్చేసి లైట్ పింక్ అంటాం మనం. సో ఇది చూడండి, ఇది వచ్చేసి లైట్ పింక్. సో ఈ పింక్కి దీనికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది, పేస్టల్ అంటారు కదా, సో ఆ కలర్స్ అన్నమాట ఇది. నెక్స్ట్ వచ్చి రెడ్, నెక్స్ట్ వచ్చేసి డార్క్ గ్రీన్, నెక్స్ట్ వచ్చేసి డార్క్ బ్లూ, నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ అండి. సో ఈ కలర్స్, ఈ 12 కలర్స్ అయితే available ఉన్నాయి. అండ్ ఈ మెటల్ డాటెడ్ బ్యాంగిల్స్ అండి, చెప్పాను కదా నేను 24 26 ఎక్కువ రన్నింగ్ అని. నేను మొన్న ఆల్రెడీ 3 బాక్సెస్ తెప్పించాను చెప్పాను, అవి కూడా 2 6 1 బాక్స్ ఉంది. మళ్ళీ వీటి కోసం ఏం తెప్పిస్తాం అన్నట్టు ఇవి కూడా 3 బాక్సెస్ అయితే వేయించేసుకున్నానండి. సో అంత ఫాస్ట్ మూవింగ్ అనమాట ఐటమ్. సో మీరు కూడా అర్థం చేసుకోవచ్చు ఎంత బాగా సేల్ అవుతున్నాయి అవి అనేసి. సో చూసారు కదండి ఈ స్టాక్, ఖచ్చితంగా ఈ ఆఫర్ని అయితే అందరూ యూటిలైజ్ చేసుకోండి. 1000 అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్, 5000 అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్తో పాటు 5% ఆఫ్ అయితే ఇస్తున్నాము. సో ఇది వచ్చేసి మెటీరియల్ పార్ట్ 1 అనమాట. ఇంకా పార్ట్ 2 రావాలి, అది ఇంకా రాలేదు. అది కూడా రాగానే నేను వీడియో అయితే చేస్తాను. దాంట్లో ఏంటి అంటే థ్రెడ్స్ అండి, మెయిన్ థ్రెడ్స్ అయితే మీకు different different colours, shade numbers అన్నీ తెప్పిస్తున్నాను అనమాట నేను. చాలా మంది అడిగారు పేస్టల్ షేడ్స్ కూడా కావాలి అక్క అనేసి, సో అవన్నీ కూడా తెప్పిస్తున్నాను అనమాట. సో దానికోసం వెయిట్ అయితే చేయండి ఒక 2 డేస్, అది కూడా వచ్చేస్తుంది 1 or 2 days. So ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ రోజు ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.